తమ్ముడు సత్తి. కాదన్న, వానికి ఏందో ఒక 10,000 పెడతా నేను. ఒకసారి వాళ్ళ ఫోటో తీసుకున్న తర్వాత, వాళ్ళు పంపించిన తర్వాత, ఎవరో గారు లేరా? మీరైనా ర్యాగింగ్ చేస్తారని రాలేదేమో.
ఎస్ఐ కూర్చోండి, రాజు.
వాళ్ళని తీసుకొని రండి.
వాళ్ళని తీసుకోండి.
దా సీను, దా. చూస్తాను, కనబడతలేడు, సీను కనబడతలేడు, చూస్తాను అటు ఇటు.
హోమ్ థియేటర్ గ్యాస్ మొత్తం వంట సామాగ్రి.
ఏంటాడు? ఓకే.
ఇంకా లేదు.
ఆ సామర్థ్యం రమ్మని వాళ్ళు ఏమన్నా రా. రా రమేష్ రా. గన్పూర్ ఎస్ఐ గారు ఏరి? గన్పూర్ ఎస్ఐ గారు. ఆ? అన్నీ ఒకసారి దిగుదాం.
ఆ వాటర్ బాటిల్ తీసేయ.
కూర్చో.
ఓకే, రమేష్ కూర్చో.
గన్పూర్ ఎస్ఐ ఏడే? కూర్చో, కూర్చో. దా, అబ్బాయిని కూడా రమ్మని, రమేష్ అని.
దా.
ఉన్నారా? సరే. మీరు ఓకే, రెడీ అను, ఒక ఎవరన్నా అరు. అందరూ.
రోజు గన్పూరు ఎస్ఐ గారు అశోక్ తన సిబ్బందితోటి మనం మైలారం నియర్ పెట్రోల్ పంప్ దగ్గర ఉదయం వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఎర్టిగా కారు అనుమానాస్పదంగా వచ్చింది. ఆ కారును ఆపితే చెక్ చేయగా అందులో దాదాపు ఒక సిక్స్ పర్సన్స్ అనుమానాస్పదంగా ఉన్నది. వాళ్ళను విచారించగా, పంచులను పిలిపించుకొని విచారించగా వాళ్ళు ఇటీవల ఒక దాదాపు 15 కేసెస్లో మన దొంగతనం చేసినట్టు, 15 కేసులలో, అంటే 15 దాదాపు ఇళ్ల వరకు దొంగతనం చేసినట్టు మనం భూపాలపల్లి మరియు గన్పూరు మరియు కొత్తగూడెం జిల్లా మనుగూరు ఏరియా సింగరేణి క్వార్టర్స్లో దొంగతనం చేసినట్టు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఆ పంచుల ముందు వాళ్ళ దగ్గర కొంత ప్రాపర్టీని కూడా రికవరీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఏమని చెప్పారంటే, ఒకతని పేరు దుర్శెట్టి స్వామి నిరంజన్ అని చెప్పి, ఇతను కార్ల్ మార్క్స్ కాలనీ మన భూపాలపల్లి. గతంలో ఇతను 24 కేసులలో ఇన్వాల్వ్ కావడం జరిగింది. రెండవ వ్యక్తి మైన శివ, ఇతను కూడా త్రీ చైన్ స్నాచింగ్ కేసులలో ఉన్నాడు. మూడో వ్యక్తి వాంకుడోతు సాయి కుమారు, ఇతను కూడా ప్రీవియస్ మూడు గంజాయి కేసులలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. నాలుగో వ్యక్తి కుర్మిల్ల రమేష్ అని చెప్పి, ఇతనిది జవహర్నగరు, మేడ్చల్ మల్కాజ్గిరి, హైదరాబాద్. ఇతను ఒక చీటింగ్ కేసులో ఉన్నాడు. తర్వాత షేక్ బాబావాలి అని చెప్పి, ఇతను మిర్యాలగూడ, మిర్యాల విలేజ్, గుంటూరు జిల్లా. ఇతను ఒక 13 దొంగతనం కేసులలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ స్వామి నిరంజన్కు గతంలో పోయిన కేసులో జైలుకి పోయినప్పుడు అతనికి వీళ్ళందరూ కూడా మొత్తం ఒకరికొకరికి పరిచయం అయి రెగ్యులర్గా వీళ్ళు అందరూ మూకుమ్మడిగా ప్లాన్ వేసి దొంగతనాలు చేస్తున్నారు. అదేవిధంగా దొంగతనాలు చేసి ఇక్కడ కొంత ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి వచ్చినప్పుడు అనుకోకుండా వెహికల్ చెక్ చేస్తే ఇన్ఫర్మేషన్ దొరకడం జరిగింది. గన్పూర్లో పోలీస్ స్టేషన్ ఏరియాలో నాలుగు కేసులు, భూపాలపల్లిలో ఏడు కేసులు, మనుగూరు పోలీస్ స్టేషన్లో నాలుగు కేసులలో వీళ్ళు నేరం చేసినట్టు ఒప్పుకున్నారు. వీళ్ళ దగ్గర రికవరీ ఏమైందంటే టోటల్ ప్రాపర్టీ 37 తులాల 15 గ్రామ్స్ బంగారం ornaments, silver 2 kgs 125 grams, three bikes ఉన్నాయి. టీవీలు కూడా ఒక రెండు టీవీలు ఉన్నాయి. ల్యాప్టాప్ కూడా ఒక one laptop, one home theatre, one gas cylinder, అదేవిధంగా కొంత వంట సామాగ్రి ఉన్నది. దాదాపు 37,95,260 రూపాయలు దాదాపు మొత్తము రికవర్ అయింది. ఇందులో ముఖ్యంగా సిసిఎస్ సిఐ గారు వెంకట్ ఆధ్వర్యంలో అంటే వెంకరు వీళ్ళందరూ, తర్వాత మా వీళ్ళందరూ కూడా కొంచెం ఇన్పుట్స్ అంతమంది వీళ్ళు కలెక్ట్ చేసిండ్రు. సిసిఎస్ వాళ్ళు, తర్వాత మా సాంబమూర్తి భూపాలపల్లి ఎస్ఐ గారు, గన్పూర్ అశోక్ ఎస్ఐ గారు, తర్వాత భాస్కర్ ఎస్ఐ గారు, చలరాజ్ ఎస్ఐ గారు, ముఖ్యంగా వాళ్ళ టీం అందరు కూడా ఈ రికవర్లో కొంత హెల్ప్ చేయడం జరిగింది. వీళ్ళు ఎఫర్ట్స్ పెట్టి వీళ్ళందరూ కూడా తగిన రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా త్వరలోనే కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఏంటంటే ఎస్పెషల్లీ ఓన్లీ సింగరేణి క్వార్టర్స్లోనే ఈయన దొంగతనం చేస్తాడు, వేరే ఎక్కడ కూడా చేయడు. ఎందుకంటే వీళ్ళు సింగరేణి క్వార్టర్స్లో లాక్ చేసుకుని పోతే ఆ లాక్ బ్రేక్ చేయడం చాలా ఈజీ అని, తర్వాత కొంచెం ఆ లాక్స్ కూడా, లాక్స్ కానీ తర్వాత బెడాలు అంటాం కదా, ఆ బెడాలు కూడా కొంచెం స్టాండర్డ్గా ఉంటాయని చెప్పి ఆయన నమ్మకం. కాబట్టి ఆ మ్యాక్సిమం సీసీ కెమెరా కూడా క్వార్టర్స్లలో ఉంటాయని చెప్పి మన 1000 క్వార్టర్స్ కానీ అటువంటి.